ఉదయం ఎనిమిది గంటలకు బాబుని తీసుకుని వనజ రావడం చూసి సిగ్గుతో చచ్చిపోయినంత పనయింది శశికి. నిన్న ఆఫీసు నుండి వస్తూ మీ ఇంటి తలుపులు తెరిచుండడం మా వారు చూశారట. ప్రయాణపు బడలిక వల్ల ఉదయం వస్తారని సరిపెట్టుకున్నాను. కానీ బాబు నీ గురించి బెంగ పెట్టుకున్నాడు. అందుకని రాక తప్పలేదు, క్షమించు అంది వనజ. తడబడింది శశి. అబ్బే అదేం లేదు, నిన్న నిన్న రాగానే ఆయన బాబుని తీసుకువద్దామన్నారు. నేనే నేనే శశిని అర్థం చేసుకుంది వనజ. ఏ ఆడది భర్తను ఇతరుల ఎదుట తేలికపరుస్తుంది అనుకుని, అవునులే అలాంటిదేదో జరిగిందని అనుకున్నాను. అయినా ఇప్పుడొస్తే మీ ఇంట్లో కూర్చుని మీ హనీమూన్ విశేషాలు తాపిగా వినొచ్చు కదా అని వంట పని ఆడపడుచుకు అప్పగించి వచ్చాను గలగల అంది. అంతసేపు రెప్పవేయకుండా తల్లిని చూస్తున్న బాబు శశి బాబు అన్నంతో అమ్మా అంటూ శశి గుండెల మీద వాలాడు. అప్పుడే లేచాళ్లా ఉంది. సుప్రభాతం అక్కగారు అంటూ వచ్చాడు రామకృష్ణ. ప్రతి నమస్కారం చేసింది వనజ. అలా నిల్చోవడమేనా? అక్కగారికి కాఫీ ఇవ్వడం ఏమైనా ఉందా? రామకృష్ణ మాటలకి ఆశ్చర్యపోయింది వనజ. ఇదిగో ఇస్తున్నా అంటూ లోపలికెళ్ళింది శశి నవ్వుతూ. ఆ నవ్వులోని కృత్రిమత్వం అర్థం చేసుకోవడానికి ఎంతో సమయం పట్టలేదు వనజకి. మీ ఆతిథ్యం మరోసారి స్వీకరిస్తాను తమ్ముడు గారు. అక్కడ మీ బావగారికి ఆఫీసుకు వెళ్ళవుతుంది, వస్తాను అంటూ వంటింట్లోకి వెళ్ళింది శశికి చెప్పడానికి. శశి వెక్కి వెక్కి ఏడుస్తోంది లోపల. చచ్చా, ఏంటిది, తప్పు కదూ. కొందరు మగాళ్ళకి భార్యల మీద తమ ఆధిక్యత పరాయివారి ముందు కనబరచడం అదో సరదా. అంతమాత్రానికే నేను మీ సంసారం గురించి అపార్థం చేసుకుంటానని ఇలా ఏడుస్తూ కూర్చుంటావా? మీ అన్నయ్య నా కోసం ఎదురు చూస్తూ ఉంటారు, వెళ్ళొస్తాను, తీరిగ్గా మాట్లాడుకుందాం, సాయంకాలం అలా మా ఇంటి వైపుకురా అంది శశి కన్నీళ్లను తుడుస్తూ. అబ్బే నేను ఏడవడం లేదు, కంట్లో నలకపడితేను. నవ్వు తెచ్చుకుంటున్న శశి కళ్ళలోకి సూటిగా చూస్తూ, మనం ఎన్నాళ్ళ నుంచి కలిసిమెలిసి ఉన్నాం, ఒకళ్ళ రహస్యాలు ఒకళ్ళని చెప్పుకున్నాం. నువ్వు నేను చూసిన విషయాన్నే మభ్యపరచాలని ప్రయత్నించడం నాకు ఆశ్చర్యంగా ఉంది. సరే నేను వస్తాను. నువ్వు ఏ విషయం గురించి బాధపడకు, అంతా సవ్యంగానే జరుగుతుంది. వడివడిగా వెళ్ళిన వనజ వైపు నేల మీదకు జారుతున్న కన్నీళ్లు తుడుచుకోవడం కూడా మరిచి అలాగే నిశ్చలంగా చూస్తుండిపోయింది శశి. స్నేహితుల్లో ఒకరి మనసు ఒకరికి అద్దం వంటిది. ఎవరో అన్న మాటలు గుర్తుకు తెచ్చుకుని నవ్వుకుంది పేలవంగా. రామకృష్ణ శశి కలిసి ఆఫీస్కి వెళుతున్నారు. వెనగ్గా రౌడీ మూకంటున్న మాటలు స్పష్టంగా ఇద్దరికీ వినిపిస్తూనే ఉన్నాయి. అదో అతనే ఆవిడ రెండో మొగుడు, జూనియర్ రాజా రామ్మోహన్ రాయ్. వెక్కిరింపుగా అన్న మాటలకి ఉడుకుపోయాడు రామకృష్ణ. ఇలాంటి సంఘటనలే వారం రోజుల్లో చాలా ఎదుర్కొన్నారు. ఓ పది రోజుల తర్వాత నాకు గుంటూరు ట్రాన్స్ఫర్ అయింది అన్న రామకృష్ణ మాటలకి అవాక్కయింది శశి. అయ్యో అంత దూరం, గుండె మీద చేయి వేసుకుంది. ఏం అక్కడ నీ రెండో మొగుడిని ప్రచారం చేసే అవకాశం లేదని బాధపడుతున్నావా? వ్యంగ్యంగా అన్న మాటలకి చిత్తరువైంది శశి.
విషయం తెలుసుకున్న వనజ మొదట నిర్ఘాంతపోయినా తర్వాత తేరుకుని, శశి, ఒక విధంగా ఇది సంతోషించదగ్గ విషయం. ఒక పురుషుడు భర్త చనిపోయిన భార్యని పెళ్లి చేసుకున్నాడంటే ఈ సంఘం అతనికేదో సానుభూతి చూపించాలని తాపత్రయపడుతూ ఉంటుంది. కానీ ఆ సానుభూతిని భరించే శక్తి పురుషుడికి లేదు. ఎంతసేపు తన ఆధిక్యతను తెలియజేయాలని కోరుకుంటాడే కాని అవతలవాడు తనని చూసి జాలిపడ్డం సహించలేడు. అలాంటి పరిస్థితుల్లో ఎంత మంచివాడైనా పరిస్థితులకి తట్టుకోలేక దిగజారిపోయే ప్రమాదం ఉంది. ఈ సమయంలో మీకు బదిలీ కావడం నీ కాపురానికి సుఖప్రదమవుతుందని నేను భావిస్తున్నాను. వేరే ఊరైతే ఇలా ఒకళ్ళు వేలెత్తి చూపే అవకాశం ఉండదు. మనం శారీరకంగా దూరమైనా మానసికంగా ఒక్కచోటే ఉంటాం. సుఖపడాలంటే కొన్ని కష్టాలను ఆహ్వానించక తప్పదు. అయినా ఇదేమంత పెద్ద కష్టం కాదు. నాలుగు రోజులైతే అదే అలవాటవుతుంది. అది నీ ఊరవుతుంది. నాలుగు మాటలు చెప్పింది వీడ్కోలిస్తూ. శశి ఉద్యోగానికి రిజైన్ చేసింది. గుంటూరులో ఇల్లు తీసుకున్న తర్వాత సామానవి సర్దుకుని తీరుబడిగా కూర్చోవడానికి రెండు రోజులు పట్టింది. శశికి వాతావరణం అంతా కొత్త. బాబును స్కూల్లో చేర్పించండని వరుసగా వారం రోజులు చెప్పాక, ఇక్కడ ఎడ్యుకేషన్ ఏమంత స్టాండర్డ్ లేదు, కాకినాడలో ఒక ఇన్స్టిట్యూట్ ఉంది, అక్కడ పిల్లల్ని చక్కగా ట్రీట్మెంట్ చేస్తారు, నెలకు వంద ఖర్చు అవుతుంది, అయితేనే మనకి బాబు ఒక్కడేగా. తాపీగా నా రామకృష్ణ మాటలకి నిశ్చేష్టురాలైంది శశి. బాబుని కాకినాడలో జాయిన్ చేయడానికి తయారైంది శశి. ఏంటి నువ్వు వస్తావా? బాగానే ఉంది. కాశీకి వెళుతూ పిల్లిని చాకబెట్టుకెళ్ళినట్లు నువ్వెందుకు అక్కడికి? ఖర్చులు దండగా, నే బాబుని చేర్పించి వెంటనే వస్తాను. బాబు జాగ్రత్తగా చదువుకోనన్నా, మళ్ళీ ఎప్పుడు చూస్తానో ఏమో అంటూ ఉన్న శశివైపు విసుగ్గా చూస్తూ, వాణ్ణి భయపెట్టకు, వాడేం చావడంలే, సెలవులవగానే నేరుగా ఇక్కడికే వస్తాడు, తేరగా తిండి పెట్టడానికి నేనున్నానుగా. అసహనంగా ఉపయోగించిన పదజాలానికి నిశ్చేష్టురాలైంది శశి. బాబుని కాకినాడలో ఉంచొచ్చాక శశి విషయంలో రామకృష్ణ ప్రవర్తన కాస్త మారింది. ఇదివరకట్లా విసుర్లు కసుర్లు చాలా వరకు తగ్గాయి. సినిమాలకు షికార్లకు వాటికి వీటికి వెంట తీసుకువెళ్తున్నాడు. అయినా వేసవకాలం వర్షంలా భర్త ప్రవర్తనని నమ్మలేకపోతోంది శశి మనసు. అమరావతికి ఓ ఆదివారం తీసుకువెళ్లాడు. తన రూపం శశిలో చోటు చేసుకుంటుందని తెలుసుకున్న రామకృష్ణకు భార్య మీద ప్రేమ అధికమైంది. అడుగులకి మడుగులొత్తుతూ శశిని అపురూపంగా చూసుకుంటున్నాడు. శశి కూడా ఇది వరకట్లా అతన్ని గురించి చెడుగా ఆలోచించడం లేదు. అనురాగానికి ఆప్యాయతకు కరగని ఆడదుండదు. ప్రేమానురాగాలకి మారుపేరే స్త్రీ. తమను ప్రేమించిన వాడి కోసం ప్రాణాలైనా అర్పిస్తుంది. తను అసహించేవాడి నీడ కూడా భరించలేదు. బాబు విషయం వచ్చినప్పుడు తప్ప వాళ్ల మధ్య మనస్పర్ధలేవీ రావడం లేదు ఈ మధ్య. బాబుకి ప్రతి నెల వంద పంపిస్తున్నారా అంటే ముక్తసరిగా ఆ అని ఊరుకుంటున్నాడు రామకృష్ణ. అన్ని విషయాలు ఎలా ఉన్నా బాబు విషయంలో మాత్రం నమ్మలేకపోతోంది శశి. బాబు గుర్తుకొచ్చిన సమయాల్లో తప్ప భార్య అంటే అంతులేని అవ్యాజానురాగాల జల్లును కురిపిస్తున్నాడు రామకృష్ణ. అసలు బాబును కనకుండా ఉంటే అనుకుంటూ ఉంది శశి మధ్య. బాబే లేకుంటే తమ మధ్య ఏ అడ్డు ఉండేది కాదు కదా అనుకునేవాడు రామకృష్ణ.
ప్రశాంతంగా సాగుతున్న సరస్సులో రాయి పడితే ప్రశాంతత భగ్నమైనట్లు బాబుకి ఫీజు పే చేయడం లేదని కాకినాడ ఇన్స్టిట్యూట్ వాళ్ళు బాబుని తీసుకురావడంతో కాపురంలో మళ్ళా కలతలు రేగాయి. బాబుని గురించి ఎంత అనుకున్నా తీరా ఎదురుగా ఉండేసరికి శశిలోని మాతృత్వపు మమతానురాగాలు పెల్లుబుకాయి. రామకృష్ణ ముభావంగా ఉండడం మొదలైంది. చీటికి మాటికి కసరడం వారం రోజులయ్యేసరికి బాబుని కొట్టే వరకు వచ్చింది. సహించలేకపోయింది శశి. భర్తని వేడుకుంది, వాడి పట్ల తండ్రిగా మెలగండి అని. వాణ్ణి చూస్తున్నంతసేపు నువ్వు ఇంకొకటితో కాపురం చేశావని నాకు అనుక్షణం గుర్తుకొస్తుంది. అలాంటప్పుడు వాణ్ణి ఆత్మీయంగా ఎలా దగ్గరకు తీను? వాడు ఎదురుగా ఉంటే నే భోంచేసేది ఎంగిలిన విస్తరాకులోనని అనుక్షణం నా హృదయం దహించుకుపోతుంది. ఎలా బ్రతకగలను? నేను నరకయాతన అనుభవిస్తున్నాను. నేను నిన్ను పెళ్లి చేసుకున్నా ఎదురుగా నీ మొదటి భర్త ఆస్తిని చూస్తూ సంతోషించే సంస్కారం నాలో లేదు. పెళ్లికి ముందే ఈ విషయంలో ఒక పరిష్కారం కుదుర్చుకోకపోవడంలో పొరపాటు చేశానని ఇప్పుడు అనిపిస్తోంది. విసురుగా వీధిలోకి వెళ్ళిపోయాడు. నాలుగు రోజులయ్యాక ఈసారి బాబును రాజమండ్రిలో చేర్పిస్తున్నాను అన్నాడు రామకృష్ణ. సంతోషంగా ఒప్పుకుంది శశి. తామిద్దరి మధ్య బాబు ఉంటే వాడి జీవితం ఆఘాతమే అవుతుంది. అంతేకాకుండా అనుక్షణం వాణ్ణి అడ్డుపెట్టుకుని రామకృష్ణ చికాకు పడుతూ ఉంటాడు. అన్ని సమస్యలకి బాబు దూరంగా ఉండడమే పరిష్కారం అనుకుంది. విచిత్రం, రామకృష్ణతో రాజమండ్రి వెళ్ళేటప్పుడు బాబు ఏడవలేదు. మరుసటి రోజు ఉదయమే తిరిగొచ్చిన రామకృష్ణతో అప్పుడే వచ్చారేమండి అంది ఆశ్చర్యంగా. మరేం చేయమంటావు అక్కడ? వాణ్ణి స్కూల్లో చేర్పించేశాను. రెండేళ్ల వరకు బోర్డింగ్ సెక్షన్లో కూడా ఫీజు పే చేశాను. మనం నిశ్చింతగా ఉండొచ్చు. కాకినాడ కన్నా మంచిగా ట్రీట్ చేస్తారక్కడ. అబ్బో, ఎంతమంది పిల్లలనుకున్నావు? ఇంకా ఏంటేంటో కబుర్లు చెప్తున్న రామకృష్ణ వంక నిర్లిప్తంగా చూస్తుండిపోయింది శశి. ఈ మధ్య బాబు విషయంలో రామకృష్ణని నమ్మలేకపోతోంది. ఏ విషయంలోనూ సంబంధం లేకుండా పరిగెత్తేది కాలం. అది ఎవరికోసం ఆగదు. ఏడాది గడిచేసరికి రామకృష్ణ శశిల కాపురంలో మార్పులు చాలా జరిగాయి. ఇద్దరి మధ్య అనుబంధాన్ని దృఢపరుస్తూ ఒక పాప వెలిసింది. ఈ మధ్య బాబు దీపావళికి ఒకసారి వచ్చి వెళ్ళాడు. ఏ అభిప్రాయమైనా చిన్నపిల్లల హృదయాల్లో గట్టిగా ఏర్పడుతుంది. వాటిని చెరిపివేయడం ఎవరి తరం కాదు. తల్లి అసక్తత, రెండో తండ్రి నిర్వాకం అర్థం చేసుకున్న బాబు సాధ్యమైనంత వరకు వాళ్లకు దూరంగానే మెలగసాగాడు. అది గుర్తించిన శశి మనసులోనే బాధపడ్డం తప్ప మరేం చేయలేకపోయింది. ఈరోజు పాల్లేవు బాబు, ఇందా ఈ బన తిని పడుకో ఓదార్పుగా అన్న ఆ మాటలకి బాబు ఉక్రోషంగా, రోజు అలానే అంటున్నావు, అసలు నాకు పాలెప్పుడిచ్చావు అన్నాడు. ఆయా మరేం మాట్లాడలేకపోయింది. ఇలాంటి బోర్డింగ్ స్కూల్స్లో పిల్లల దగ్గర నుంచి అన్ని ఫీజులు గుంజి వార్డెన్ లాంటి వాళ్ళు స్వాహా చేయడానికే సరిపోతాయి. కొందరు వార్డెన్లు నయం, వాళ్ళు గుడినే మింగి ఊరుకుంటారు. చాలామంది గుడితో పాటు లింగాన్ని మింగడానికి సిద్ధంగా ఉంటారు. ప్రస్తుతం ఉన్న వార్డెన్ రెండో రకానికి చెందింది. పిల్లలకొచ్చే పాలు పళ్ళు ఆవిడ బంధువులేళ్లల్లో పంపకాలు జరుగుతాయి. ఇదేంటని అడిగేవాళ్ళు అరుదు. అలాంటి వాళ్ల చేతులు తడిపి నోరు మూయించడం చాలా సహజమైన విషయం.
పిల్లల్లో కూడా కొందరు ఏది పెడితే అది తినేవాళ్లుంటారు. గడుగ్గాయలు కొందరు వాళ్ళు అడిగింది ఇచ్చే వరకు మొండిపట్టు పడతారు. అలాంటి వాళ్ల విషయంలో వార్డెన్ చాలా కాఠిన్యత వహిస్తూ ఉంటుంది. ఇలాంటి స్కూల్స్లో చేర్పించిన తల్లిదండ్రులు కూడా పిల్లల విషయంలో ఏమంత శ్రద్ధ తీసుకోరు. సామాన్యంగా ఏ తొంటరి వాళ్లనో, ఇంట్లో ఉండడం ఇష్టం లేని వాళ్లనో ఇక్కడ చేర్పిస్తూ ఉంటారు. అలాంటప్పుడు వాళ్ళ భవిష్యత్తు మీద శ్రద్ధ ఎలా ఉంటుంది? బాబులాంటి వాళ్ళు ఏ కొద్దిసేపో మారం చేసినా ఆకలికి ఆగలేక పెట్టిందేదో గప్చిప్గా తిని పడుకుంటారు. ఒక్కోసారి ఇవన్నీ చూడలేక ఆయాకే గుండె తరుక్కుపోతుంది. బాబు మాట్లాడకుండా బన తిని పడుకున్నాడు. దుప్పటి కప్పి వెళ్ళింది ఆయా. ఆయా బాబు ఘర్షణ పడుతున్నారు. ఆ వైపుగా వెళుతున్న వార్డెన్ దగ్గరకొచ్చి ఏంటి అంది. మామూలుగానే పాలు కావాలట భయపడుతూనే చెప్పింది ఆయా. ఏంటి న్యూసెన్సు, గొడవ చేయకుండా పెట్టిందేదో తిను. నాకేం వద్దు మారం చేశాడు బాబు. మరుక్షణం చెంప చెళ్ళుమంది. బాబు ఏడవడం మొదలుపెట్టాడు. ఆయా నిర్ఘాంతపోయింది. బాబు ఒంటి మీద చేయి పడ్డం ఇదే మొదటిసారి. ఎంత ఓదార్చినా బాబు వినడం లేదు. విసిగి వెనక్కి మళ్ళింది. చాలా కాలం తర్వాత అమ్మని తలుచుకుంటూ స్కూల్ గేట్లోంచి బయటికి నడిచాడు బాబు. తనకి తెలియకుండానే స్టేషన్కి వెళ్ళాడు. కదులుతున్న రైల్లోకి ఎక్కబోయేసరికి కాలు జారి పడబోతున్న బాబును ఒక ఆవిడ అయ్యయ్యో అంటూ ఆదుర్దాగా లోనికి గుంజింది. ఏంటి, ఏం జరిగింది? అప్పుడే లోపలికొస్తోన్న భర్త కంగారుగా అడిగాడు. పాపం ఎవరబ్బాయో ఏమో, రైలు ఎక్కబోయి కాలు జారితే నేనే గుంజాను అంది జాలిగా. ఏ ఊరు, అమ్మా నాన్న ఉన్నారా అన్న ప్రశ్నలకు ఏడవడం తప్ప జవాబేం రాలేదు బాబు నుంచి. అమ్మా నాన్న లేరల్లే ఉంది వాలకం చూస్తే అన్న భర్త మాటలకి అవును కాబోలు అనుకుంది. మాతో వస్తావా ఓదార్పుగా అంది. ఏడుస్తూనే తలూపాడు బాబు. ఇదెక్కడ సంత అన్నట్లు ఓ క్షణం చిరాగ్గా చూసి అంతలోనే సర్దుకున్నాడు పెద్ద మనిషి. నీ పేరేంటి బాబు అంది అనసూయమ్మగారు. బాబు అన్నాడు పకపకా నవ్వారు జానకిరామయ్య గారు. బెజవాడలో మంచి బిజినెస్ మ్యాగ్నెట్ జానకిరామయ్య. ఐదారు కంపెనీల్లో షేర్లున్నాయి. రెండు బ్యాంకుల్లో అకౌంట్లున్నాయి. గవర్నర్పేటలో ఎర్రమేడ వాళ్లదే. ఈ మధ్యనే ఒక కూతురు కలిగింది ఆయనకు. లంకంత కొంపలో వాళ్లే కాక చెల్లెలి కొడుకు సుధాకరం కూడా పాపకి తోడుగా కాన్వెంట్లో చదువుతూ ఉన్నాడు. తొలిచూపులోనే బాబంటే మంచి అభిప్రాయం ఏర్పడిందా దంపతులకి. సుధాకర్ అంటే వాళ్ళకి సదభిప్రాయం లేదు. అల్లరి కుర్రాడుగానే వాళ్ల దృష్టిలో స్థిరపడిపోయాడు అబ్బాయి. బాబు అణకువ, అమాయకత్వం బాగా నచ్చాయి వాళ్ళకి. నీ పేరు శేఖర్, ఎలా ఉంది అన్నాడు జానకిరామయ్య. తలూపాడు బాబు. బావుందండి అంది అనసూయమ్మ. రైలు బెజవాడలో ఆగగానే బాబు చేయి పట్టుకుని నెమ్మదిగా దింపింది. వాళ్ల కోసం స్టేషన్కొచ్చిన పొడుగాటి నీలంకారుని బాబు కళ్ళప్పగించి చూస్తుండిపోయాడు. ఆ మెత్తని సీట్లో కూర్చోవడం బాబుకొక కొత్త అనుభూతి.
ఇంట్లోకి వెళ్ళాక శేఖర్, అదిగో ఆ అమ్మాయి మా కూతురు జయ, వాడు సుధాకరం, జయకి బావ. జయ, సుధాకరం, ఈ అబ్బాయి శేఖర్, ఇక నుంచి ఇక్కడే ఉండి మీతో పాటు చదువుకుంటాడు అని చెప్పాడు. పెద్దవాళ్లు లోపలికెళ్ళగానే శేఖర్ దగ్గరికి పరిగెత్తుకొచ్చారు జయ, సుధాకర్. నువ్వెన్నో తరగతి? కళ్ళు చిత్రంగా తిప్పుతూ అడిగింది జయ. రెండు. మరి నువ్వో? అన్నాడు బాబు. నేను రెండే. సుధాకరం ఇంకా ఒకటో తరగతే. ఎంచక్క మనం జట్టుగా ఉండొచ్చు. తోడు దొరికాడన్న ఉత్సాహం ఆ అమ్మాయి గొంతులో పరవళ్లు తొక్కింది. సుధాకర్ కసిగా చూశాడు శేఖర్ వంక. తన సామ్రాజ్యాన్ని కొల్లగొట్టిన మరొక రాజును చూస్తున్నట్లు, చే పో, నేనేం మీ జట్టుండను. జయను ముట్టి వీధిలోకి పరిగెత్తాడు. సానుభూతిగా చూశాడు శేఖర్ జయ వైపు. వాడెప్పుడూ అంతే, మనం ఆడుకుందాన్రా అంది. పిల్లల హృదయాలెప్పుడూ నిష్కల్మషమైనవి, ఏ విషయాన్నైనా తేలిగ్గా తీసుకుంటారు. సుధాకర్ని పిలుద్దామా అంది జయ కాసేపయ్యాక. అన్నాడు శేఖర్. పిలిచినా విన్నట్లే నటించాడు సుధాకరం. మరనాడు శేఖర్ని కాన్వెంట్లో జాయిన్ చేశాడు జానకిరామయ్య. ముగ్గురు కలిసి స్కూలుకు వెళుతుంటే గుమ్మంలో నుంచుని తృప్తిగా చూస్తుండేది అనసూయమ్మ. రోజూ చీకటి పడగానే శేఖర్తో పాటు పుస్తకాలు ముందేసుకుని కూర్చునే జయను చూసి ఈ కుర్రాన్ని తెచ్చుకోవడంలో నేను పొరపాటు చేయలేదని గర్వంగా అనుకున్నాడు జానకిరామయ్య. పిల్లాడు రత్నం అనుకుంది అనసూయమ్మ. ఇలా వాళ్ల ఆదరాభిమానాల్ని పొందుతూ బిఏ పాసయ్యారు శేఖర్, జయ. సుధాకరం తప్పాడు. ఆడపిల్లకిక చదువెందుకులెదురు అంది అనసూయమ్మ. సరే, సుధాకరం ఓ నాలుగేళ్లు కంపార్ట్మెంట్లో రాస్తాడు, మరి నువ్వేం చేస్తావు? ఆప్యాయంగా అన్నాడు జానకిరామయ్య. శేఖర్కి లా చదవాలని ఉంది నాన్న అంది పక్కనే ఉన్న జయ. తన అభిప్రాయం ఎలాగూ బయటపడిందని మౌనంగా ఉండిపోయాడు శేఖర్. ఏంటోయ్ అంతేనా అన్నాడు చిరునవ్వుతో. అవునండి, అంతకన్నా మరేం మాట్లాడలేకపోయాడు శేఖర్. గుడ్, నువ్వు లా చదువుతానంటే అంతకంటే కావాల్సిందేముంది? గుంటూరు లా కాలేజీలో చేరు, రోజు ఇక్కడికొచ్చి పోవచ్చు, గుంటూరు ఏమంత దూరమని అన్నాడు. ఆనందంగా చూసింది జయ తండ్రి వైపు. రోజూ తిరగాలంటే ఇబ్బందిగా ఉంటుందండి, హాస్టల్లో ఉంటే ప్రతి శనివారం వచ్చి సోమవారం ఉదయం వెళ్ళొచ్చు. శేఖరం అభిప్రాయానికి సరేలే కానివ్వు అన్నాడు జానకిరామయ్య. చిరుకోపంతో శేఖర్ వైపు చూసింది జయ. శేఖర్ అది గమనించలేదు. ఓ వారం రోజుల్లో గుంటూరు వెళతాను అన్నాడు శేఖర్ జయతో ఆ సాయంత్రం పార్కులో. వెళ్ళు, అసలు నేనున్నానని గుర్తుంటేగా. అలవోకగా అన్న జయ మాటలు వెంటనే అర్థం కాలేదు శేఖర్కి. ఛ, అదేంటలా అంటావు, నిన్నెందుకు మర్చిపోతాను అనునయంగా అన్నాడు శేఖర్. కంగ్రాచులేషన్స్ లాయర్ గారు అంటూ సుధాకర్ రావడంతో సంభాషణ పక్కదారి పట్టింది. ఏంటి ఇద్దరూ ప్రపంచానికి దూరంగా ఉన్నట్లున్నారు, ఏ లోకంలో ఉన్నారు? మళ్ళీ సుధాకరే అన్నాడు. ఛీ, నీకు కల్చర్ తెలీదు, ఎక్కడ ఎలా మాట్లాడాలో అసలే తెలీదు, కంట్రీ బ్రూట్ అంది కోపంగా జయ. ఓహ్, డిగ్రీ ఫెయిల్ అయినా ఇంగ్లీషు భాషా పరిజ్ఞానంలో ఆ అమ్మాయి గారికి లోటేం లేదు. కొంటిగా అన్న సుధాకర్ మాటలకి ముఖం పక్కకు తిప్పుకుంది జయ.
శేఖర్ ఎప్పుడూ సుధాకరం మాటలు లక్ష్య పెట్టడు. రేపు నా పుట్టినరోజు, బహుమతి ఏమిస్తావు? లేని ఉత్సాహాన్ని తెచ్చుకుని శేఖర్ని ఉద్దేశిస్తూ అన్న జయ మాటలకి ఏమిమ్మంటావు అన్నాడు సుధాకరం. నేను నిన్నేం అడగలేదు, నోరు మూసుకోవచ్చు. నేను మాట్లాడేది శేఖర్తో. కటువుగా అనడంతో మొహం కందగడ్డలా చేసుకుని రివ్వున వెళ్ళిపోయాడు. బాధపడ్డాళ్లా ఉంది అన్నాడు శేఖర్. నీకు తెలీదు శేఖర్, ఎవరితో ఎలా ఉండాలో అలా ఉండాలి. చనువుగా ఉంటే నెత్తికెక్కుతాడు. పద, చలిలో కూర్చుంటే అమ్మ కోపడుతుంది. జయను అనుసరించాడు శేఖర్. ఉదయం శేఖర్ నిద్రలేచేసరికి ఎదురుగా టేబుల్ మీద గులాబీ రంగు కవరుంది. అన్నయ్యకు అని ఆశ్చర్యంగా అందుకున్నాడు. అన్నయ్యకు నిన్న నా పుట్టినరోజుకు బహుమతి ఏమిస్తావు అని అడిగావు. నా చిన్నతనం నుండి నిన్ను చూస్తూనే ఉన్నాను. నువ్వంటే ఒక పవిత్రమైన భావం నా హృదయంలో ఏర్పడింది. ఇన్నాళ్ళు ఆ భావానికి అర్థం నాకు రాత్రే బోధపడింది. అమ్మ నాన్న నిన్ను ఎక్కడి నుంచో తెచ్చుకుని పెంచుకున్నట్లు గుర్తు నాకు. ఎలాగూ వాళ్ళకి మగ సంతానం లేదు. ఆ స్థానం భర్తీ చేయడానికే నిన్ను తీసుకొచ్చారని అనుకుంటాను. ఎన్నో విషయాల్లో నాకు అండగా నిలిచావు. ఈ నా ఇరవయో పుట్టినరోజు సందర్భంలో నిన్ను ఒకే ఒక కోరిక కోరుకుంటాను. అదే నాకు అన్నయ్యగా ఉండు. ఆ పిలుపులో పొందే ఆనందం నాకు కలగనివ్వు. అంతకన్నా నేను నీ నుండి కోరే విలువైన కోరిక మరొకటి ఉండదు. నన్ను నిరాశపరచవని అనుకుంటా. నీ చెల్లి జయ. స్తబ్దుడయ్యాడు శేఖర్. జయ జయేనా ఇలా ఉత్తరం రాసింది? ఇన్నాళ్ళు జీవితం మీద ఆశలు రేపి ఇప్పుడిలా తల తిరిగిపోతోంది. తనను కవ్వించిన జయ ఇలా ఉత్తరం రాస్తుందని కలలో కూడా అనుకోలేదు. ఉత్తరం పెట్లో పెట్టి మొహం కడుక్కోవడానికి పెరట్లోకి వెళ్ళాడు. పెరట్లో ఎదురుపడ్డ జయ తనని చూసి ముఖం తిప్పుకుని వెళ్లడం మరీ ఆశ్చర్యం కలిగించింది శేఖర్కి. జయ అన్నాడు అనుకోకుండా. ఏంటన్నయ్యా అంది వెనక్కి తిరిగి. శేఖర్ నోట్లోంచి మాటే రాలేదు. తల వంచుకున్నాడు. ఆ క్షణంలో జయమొహంలో కదలాడే భావాల్ని చదువుంటే శేఖర్ జీవితం వేరొక విధంగా మారుండేది. ఏం లేదు అంటూ అలాగే తల వంచుకుని ముందుకు నడిచాడు. నిట్టూర్పుతో అడుగు ముందుకేసింది జయ. శేఖర్ని అన్నయ్య అని జయ పిలుస్తుండడంతో తాను కట్టిన ఆకాశపు హర్మ్యాలన్నీ నేలకూలినట్లు బాధపడిపోయాడు జానకిరామయ్య. విస్తుపోయింది అనసూయమ్మ. ఆ సాయంత్రం కూతుర్ని షైరుకని ఒంటరిగా తీసుకెళ్లాడు జానకిరామయ్య. ఏంటమ్మా, ఇన్ని రోజులుగా లేంది శేఖర్ని అన్నయ్య అని పిలుస్తున్నావు? శేఖర్కి నీకు పెళ్లి చేయాలని నేను ఇన్నాళ్ళ నుండి నిశ్చింతగా ఉన్నాను. నీకిష్టమే అనుకున్నాను, కానీ ఇలా. అదంతే నానా, నేను శేఖర్ని ఎప్పుడూ ఆ ఉద్దేశంతో చూడలేదు. అన్నయ్యలు లేని నేను శేఖర్ని అన్నయ్యగా భావించాను. ఇన్నాళ్ళుగా లేని అభిప్రాయాన్ని ఇప్పుడు మార్చుకోలేను, క్షమించండి అంది జారుతున్న కన్నీళ్లు తుడుచుకుంటూ. సరే పద, ఏదెలా జరగాలనుంటే అలా జరుగుతుంది, మనం నిమిత్త మాత్రులం విచారంగా అన్నాడు జానకిరామయ్య. లా కాలేజీలో చేరడానికి ఇంకా రెండు రోజుల సమయం ఉందనగా ముందుగా ఏర్పాట్లు చూడాలని శేఖర్ని వెంటబెట్టుకెళ్లాడు జానకిరామయ్య. జయ మౌనంగానే వీడుకోలిచ్చింది. పదహారేళ్లు పెరిగిన ఆ ఇంటిని విడిచిపెట్టడానికి ఎంతో బాధపడ్డాడు శేఖర్. అనసూయమ్మ కూడా స్వంత కొడుకుని ఎక్కడికో పంపిస్తున్నట్లే బాధపడింది.
శేఖరం విదేశాలకేం వెళ్ళడం లేదు, మీరెందుకు ఇలా బాధపడతారు? ప్రతి శనివారం వచ్చి రెండు రోజులుండి పోతూనే ఉంటాడు. పరిహాసంగా అంటున్న సుధాకర్ వైపు ఆగ్రహంగా చూశారు జానకిరామయ్య. చెయ్యి నొక్కుకుంది జయ కన్నీరుతో. వృద్ధకంఠంతో వెళ్ళొస్తా జయ అని కదిలాడు శేఖర్. ముందు హాస్టల్లో జాయిన్ అయ్యాక కాలేజీలో చేరవచ్చునని జానకిరామయ్య అనడంతో హాస్టల్కే ముందు వెళ్లారు. హాస్టల్లో జాయిన్ అయ్యాక ఊరు చూడ్డానికని ఆ సాయంత్రం శేఖర్ వద్దన్నా వినిపించుకోకుండా షాపింగ్కి తీసుకెళ్లారు జానకిరామయ్య. మరుసటి రోజు కాలేజీలో జాయిన్ కాగానే శేఖరానికి వంద చేతికిచ్చి ఫీజులన్నీ కట్టాను, మళ్ళీ శనివారం తప్పకరా, అందాక ఈ డబ్బుంచు అని విజయవాడ వెళ్లారు. ఒంటరిగా ఫీల్ అయ్యాడు ఆ రాత్రి. ఎడతెరిపి లేని ఆలోచనలతో ఆ రాత్రి నిద్రే పట్టలేదు. తనకు ఏర్పాటు చేసిన రూంలో సెకండ్ ఇయర్ స్టూడెంట్ ఉన్నాడు. పేరు రమాకాంత్. ఎవరితోనైనా త్వరగా కలిసిపోవడం అతని అలవాట్లా ఉంది. రాగానే కబుర్లలో ముంచివేశాడు. మంచి కంపెనీ దొరికింది అనుకున్నాడు తృప్తిగా శేఖర్. గురుగారు, మనిషిని నాశనం చేసినా పైకి నిలబెట్టినా అది స్నేహం మహత్యమేనండి. మన అదృష్టం కొద్దీ మంచి స్నేహితుడు దొరికాడా బ్రతికిపోతాం. మన కర్మకాలి ఏ వెదవో దొరికాడా మన లైఫ్ స్పాయిల్. అందుకే స్నేహం చేసే ముందు వెనక ముందు చూసి స్నేహం చేయాలండి అంటూ ఉంటాడు రమాకాంత్. ఆ అభిప్రాయానికి విముఖత్వం చూపిస్తాడు శేఖర్. పరస్పర విరుద్ధమైన అభిప్రాయాలు గల స్నేహితులు ఎంతోమంది ఉంటారు. సిగరెట్ తాగేవాడి వెంటుండే స్నేహితుడు సిగరెట్ తాగుతాడని నమ్మకం ఏమిటి? అలాగే పేకాడేవాడి ఫ్రెండ్ కూడా జూదం ఆడతాడని రుజువేమిటి? స్నేహానికి తేడాలుండవు. ఎవరి అలవాట్లు అభిప్రాయాలు వారివి అనే భావం శేఖరంది. ఎక్కడైనా గలగలా మాట్లాడే స్వభావం రమాకాంత్ది. దానికి విరుద్ధమైన స్వభావం శేఖరాంది. నిండు కుండలా తొణకకుండా రిజర్వుగా ఉంటాడు. కాలేజీలో తనను నేలముచ్చి, ఆడంగి వెధవ, మూగ వెధవ, మిస్టర్ బీసీ లాంటి నిక్కీనేమ్స్తో పిలవడం తెలుసు శేఖర్కు. మామూలు విషయంగా నవ్వుకుంటూ ఉంటాడు. విజయవాడలో ఉన్నప్పటికన్నా ఇప్పుడు తనకొక వ్యక్తిత్వం వచ్చినట్లు భావిస్తాడు శేఖరం. కాలేజీలో జాయిన్ అయ్యాక రెండుసార్లు విజయవాడ వెళ్ళొచ్చాడు. ఈ రెండుసార్లు జయప్రవర్తన అతడిని ఆశ్చర్యపరిచింది. ఒకసారి విజయవాడ నుండి గుంటూరు వెళ్ళేసరికి రూంలో రమాకాంత్ పక్కన ఓ అమ్మాయి కూర్చునుంది. తనను చూడగానే ఇద్దరూ తడబడ్డారు. కమిన్, ఈవిడ నా బెస్ట్ ఫ్రెండ్ సులేఖ, ఇతను నా రూమ్మేట్ శేఖర్. పరస్పర పరిచయాలయ్యాక కంగారు పడుతూ కొద్దిసేపుండి వెళ్ళిందా అమ్మాయి. ఆ అమ్మాయి ఆ అమ్మాయి ఏదో వివరించి చెప్పాలని ప్రయత్నిస్తున్న రమాకాంత్ని వారిస్తూ, నీ ఫ్రెండ్ అని చెప్పావు కదా అన్నాడు. ఆ అవునవును, ఆ అమ్మాయి నేను ప్రేమించుకున్నాం, పెళ్లికి వాళ్ళ అమ్మా నాన్న ఒప్పుకోరు, ఏం చేయమంటావు అన్నాడు రమాకాంత్. ఆ విషయం మీరు ఆలోచించకుండానే ఉన్నారా? ఏదో ఏం మాట్లాడడానికి తోచక ఏదో అనేస్తున్నావు హాస్యంగా అన్న శేఖర్ మాటలకి పకపకా నవ్వాడు రమాకాంత్. భలేవాడివే అంటూ. నువ్వు ఎవరినైనా ప్రేమించావా అన్నాడు రమాకాంత్. మౌనంగా ఉండిపోయాడు శేఖర్. ఏం బెల్లం కొట్టిన రాయిలా ఉండిపోయావు, అలా ఊరుకున్నావంటే సంథింగ్ is there ఉత్సాహంగా అన్నాడు రమాకాంత్.
దీర్ఘంగా నిట్టూర్చాడు శేఖర్. ఆ మాటకొస్తే జీవితంలో ప్రేమించిన వాడంటూ ఎవరూ ఉండరు. కాకపోతే వాళ్ల ప్రేమ ఫలించకపోవచ్చు. ఎక్కడో చదివాను, జీవితంలో మొదటిసారి ప్రేమించిన వాళ్ళెవరూ అందులో సఫలీకృతులు కాలేదట. ఏంటంటున్నావు? అయితే నా ప్రేమకు అపజయమని అంటావు. ఇలాంటి అపశకునాలు పలక్కు. ఇవన్నీ డర్టీ సెంటిమెంట్స్. మనం ధైర్యంగా ఉండాలి కానీ ముసలమ్మలా కూర్చుని దైవ నిర్ణయం అంటే ఎలా? మన ప్రయత్నంలో లోపం లేనంత వరకు మనం చేపట్టే ప్రతి కార్యక్రమం విజయవంతమవుతుంది. ఇకనైనా నా ఉపదేశం పాటించు, టీవీగా అన్నాడు రమాకాంత్. బట్టలు మార్చుకో, నీకు విశేషం చూపిస్తా. ఆ మాటలకి ఉత్సాహంతో త్వరగా బట్టలు మార్చుకుని బాత్రూం దగ్గర నిలబడ్డ రమాకాంత్ దగ్గరికి వెళ్ళాడు శేఖర్. కిటికీ తెరిచి ఏం కనిపిస్తోంది అన్నాడు. ఏముంది, వరుసగా ఇళ్ళు కనిపిస్తున్నాయి. ఏం విశేషమబ్బా అని ఆలోచిస్తూ పరధ్యానంగా అన్నాడు శేఖర్. ఆ ఇళ్లలోనే ఉంది, సరిగ్గా చూడు. అక్కడి నుండి ఆ నాలుగో ఇల్లు, పచ్చ పువ్వుల చీర ఆరేసిన ఇల్లు. ఆ ఇంట్లో ఇద్దరు భామమ్మళ్ళున్నారు. వాళ్ళ గురించి ఇదివరకే చెప్పేవాణ్ణి. కానీ వాళ్ళ ఈ మధ్య అలా విహారయాత్రలకు వెళ్ళి ఇవాళ్లే దిగారు. వాళ్ళ గురించి చెప్పేంత ప్రత్యేకత ఏముందని ఆలోచిస్తున్నావు కదూ. ఎవరి గురించైనా అంతో ఇంతో చరిత్ర లేందే ఈ రమాకాంత్ అంత శ్రద్ధ తీసుకోడు, గుర్తుంచుకో. ఆ ఇంట్లో వాళ్ళ ఉద్యోగాలు ఏంటంటే మనలాంటి వాళ్ళ మీద వల వేయడం. వాళ్ళ వలలో చిక్కుపడ్డ వాళ్ళు అంత త్వరగా తప్పించుకోలేరు. ఒకవేళ బయటపడ్డా శూన్యంగా మిగిలిపోతారు. వాళ్ళు వలవేయడంలో ఎన్నో మార్గాలున్నాయి. రెండు రోజులు నీకు హాస్టల్ గేటు దగ్గర వరుసగా కనిపిస్తారు. మా చెల్లెలికి జ్వరంగా ఉంది, కాస్త డాక్టర్ని పిలుస్తారా అంటుంది ఓ అమ్మాయి. నువ్వు ఐసైపోయేలా మాట్లాడతారు. ఆ తర్వాత మందులకో పది రూపాయలు అప్పిమంటారు. సాధారణంగా ఇలాంటి వలలో అందరూ పడుతూ ఉంటారు. ఇంకా వాళ్లకు చాలా మార్గాలున్నాయి. ఎందుకైనా మంచిదని ముందు జాగ్రత్త కోసం చెప్తున్నాను. నీ జాగ్రత్తలో నువ్వు ఉంటావని. ఆ తర్వాత నన్నంటే లాభం లేదు, దీర్ఘంగా ముగించాడు రమాకాంత్. రమాకాంత్ మాటలకి డంగైపోయాడు శేఖర్. పొట్ట పోసుకోవడానికి ఎందరో ఎన్నో మార్గాలు అవలంబిస్తారని విన్నాడు కానీ ఇలాంటి వాళ్ళ గురించి ఎప్పుడూ వినలేదు. అసలు అలా కడుపు నింపుకోవడానికి నానా వేషాలు వేసేవాళ్లంటే శేఖర్కి ఎందుకో జాలి వేసింది. బిచ్చం అడుక్కోవడానికి ఎవరైనా వస్తే మొద్దులా ఉన్నావు, ఏదైనా పనిచేసుకోరాదు అంటాం. కానీ వాడే పనిమ్మంటే దొంగ వెదవలా ఉన్నాడు, పనిచేస్తూ ఏది చంకన పెట్టుకుపోతాడో అని భయపడతాం కూడా. వాళ్లకు పని చెప్పేవాళ్లు చాలా అరుదు. అసలు వాళ్ళ అభివృద్ధికి ప్రభుత్వమే పథకాలు వేయాలి అంటాడు శేఖర్. నువ్వింకా బీసీలో ఉన్నావోయ్, మన ప్రభుత్వాలు పథకాలు వేయడం వరకే, అమలులో వచ్చేసరికి అసలు మనుషులు అనబడేవాళ్లే ఉండరు, చమత్కారంగా అంటాడు రమాకాంత్. రెండు మూడు రోజుల దాకా రమాకాంత్ చెప్పిన వలలాంటిదేదీ తగలలేదు శేఖర్కి. అందులో నిజమెంతో అనుకున్నాడు. అసలు ఆ విషయం అబద్ధమైతే బాగుండు అనుకున్నాడు కూడా.